మూడవ శ్లోక. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనిషికి అనేక విషయాలు తన జీవితంలో అర్థమైనట్టుంటాయి కానీ పూర్తిగా అర్థం కావు. అవి అనుభవంతో నేర్చుకుంటారా అంటే అనుభవంతో కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఇవి ఇవి ఎందుకు జరుగుతున్నాయి, వీటిని ఎలా ఎదుర్కొనాలి, ఎటువంటి స్థితిలో ఎటువంటి నిర్ణయాలు మనం తీసుకోవాలి, తీసుకున్న నిర్ణయం పట్ల నీకు ఎటువంటి అవగాహన ఉండాలి, ఇవన్నీ మనం అధ్యయనం చేస్తూనే వస్తున్నాం. ఏకాదశ అధ్యాయం అంటే పదకొండవ అధ్యాయం యాభై మూడవ శ్లోకాన్ని ఈరోజు వివరించుకోబోతున్నాం. ఇంకా రెండు శ్లోకాలతో నాకు ఈ మొత్తం చాప్టర్ కంప్లీట్ అయిపోతుంది. యాభై ఐదవ పరమాత్ముడు అసలు తన్ని ఎలా చూడాలి అన్నది మార్గాన్ని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, చాలా వరకు అర్జునుల వారిలా సాధన చేయాలి. అంటే మనల్ని పరమాత్ముడు సమర్థుడు అనుకోని మనకు ఒక అవకాశం ఇవ్వాలి. మనతో ఉండి మనకి మంచి జరిగేటువంటి జీవన ప్రయాణాన్ని కొనసాగింప చేయగలిగే శక్తిని ప్రసాదించాలి. ఇది మనం తెలుసుకోవాల్సింది. అలాగే యాభై మూడవ శ్లోకాలు ఏం చెప్తున్నారు అనేది విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
యాభై మూడవ శ్లోకం. నాహం వేదైర్న తపసా న దానేన న చేజ్జయా శక్య ఏవం విదో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? దివ్య చక్షువులతో నీవు గాంచుచున్న ఈ రూపము వేదాధ్యయనము కానీ, తీవ్రమైన తపస్సులచే కానీ, దానముచే కానీ, పూజలచే కానీ అవగతము కాదు. మనుజుడు నన్ను యథార్థముగా గాంచునకు ఇవన్నీ సాధనములు కాజాలవు. ఏం చెప్పారు? నేను పూజ చేస్తున్నానండి, నాకు పరమాత్ముడు కనిపిస్తాడు అంటే కనిపించడట. అలాగే నేను వేదాధ్యయనం చేస్తున్నానండి, నాకు వేదం రాకపోయినా నిత్యం భాగవతం పారాయణ చేస్తున్నాను, లేదా భగవద్గీత పారాయణం చేస్తున్నాను, లేదా గురుచరిత్ర ఇలాగా చాలా ఉన్నాయి కదండి, అవన్నీ నిత్య పారాయణ చేస్తున్నాను అన్న భగవంతుడు కనిపించడట. సరే, ఇవన్నీ కాదు, తపస్సు చేస్తున్నానండి, నియమాలు పెట్టుకున్నాను. తపస్సు అంటే నియమంతో కూడినది. సో నియమం పెట్టుకున్నాను, మాంసాహారం తినట్లేదు, ఎవరిని తిట్టట్లేదు, నిత్యము నాలుగు గంటల కల్లా లేచి శివాభిషేకం చేస్తున్నాను, సాయంత్రం ప్రదోష కాలంలో శివ పూజ చేస్తూ ఉన్నాను, లేదా నిత్యము పదహారు మాలలు కృష్ణ పరమాత్మని యొక్క ఆ జపం చేస్తూ ఉన్నాను. ఆ అలానూ కాదు అనుకుంటే నేను నియమంగా ధ్యానం చేస్తున్నానండి. అప్పటికి కనిపించడట. కానీ అర్జునుల వారికి ఎలా కనిపించారు? దివ్య జ్ఞాన చక్షు. అంటే ఈ దివ్య జ్ఞానము అని ఒక అధ్యయనమే అధ్యాయమే ఉంది, మనకి తెలుసు, మనం నేర్చుకున్నాం. అక్కడ ఏం చెప్పారు అంటే జ్ఞానానికి మించి ఇంకొక తత్వం ఉందట. ఆ తత్వం ద్వారా ఈ జ్ఞానాన్ని ఉపయోగిస్తూ ప్రపంచ తత్వాలను అర్థం చేసుకోగలిగితే అప్పుడు మాత్రమే పరమాత్ముడు కనిపిస్తాడట. ఏమిటి అది అంటే మీకు ఇప్పుడు చెప్పను. ఈ రెండు అయిపోయిన తర్వాత మనకి పన్నెండవ అధ్యాయంలో మీకు ఆ తత్వం ఏంటో బోధపడుతుంది. ఇరవై శ్లోకాలే ఉంటాయి కానీ అమృతం. ఆ అక్కడ చెప్పుకుందాం. ఇప్పుడైతే కొద్దిపాటిగా చెప్పుకుందాం. ఎందుకు కనిపించడో చెప్పుకుందాం, అంతవరకు చెప్పుకుందాం, మనకు అవసరం కాబట్టి. ఇంత కష్టపడి వేదాధ్యయనం చేసి రోజు నిత్య పాఠం చేస్తూ పఠనం చేస్తూ ఆ యజ్ఞాలు చేస్తూ ఉంటే భగవంతుడు ఎందుకు కనిపించడు? దాని వెనుక భావం. ఎందుకు వేద అధ్యయనం చేస్తున్నావు? వంశపారంపర్యంగా వస్తోందండి, అందుకని చేస్తున్నాను. లేదా నాకు ఇష్టం అండి, అందుకని చేస్తున్నాను. అందరు నేర్చుకుంటున్నారు ఈరోజు వేదం అంటే అందరూ చదవచ్చు అంటున్నారు. ఒకప్పుడు అందరికి అందుబాటులో లేదు, కాబట్టి నాకు అందుబాటులోకి వచ్చింది కాబట్టి చదువుతున్నాను. లేదా వేదంలో ఏం రాసుంది అసలు, ఆ ఋషి నిజంగానే రాశాడా? ఇప్పుడున్న సైంటిఫిక్ పర్స్పెక్టివ్కి అసలు ఋషికున్న తత్వానికి ఒకటేనా? నిన్న మనకి చెప్పారు ఆ విష్ణుప్రియమ్మ, ఆ గోత్రం అంటే ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడున్న జెనెటిక్స్ ఈ వీటికి వాటికి ఉన్న సంబంధాన్ని మనకి చెప్తూ వచ్చారు. సో ఇలాంటి ఏమైనా తెలుసుకోవాలా అంటే ఏంటి? క్యూరియాసిటీ. నిజంగానే కృష్ణుడు ఉన్నాడా? వేదంలో చెప్పబడిందా? అసలు ఆ మృత్యు అనేది ఉందా? మనం ఒక కణం నుండి ఉద్భవించాం కదా, అసలు ఈ కణం ఎక్కడి నుండి వచ్చింది? క్యూరియాసిటీ.
అలా చదవచ్చు. లేదు, మతపర విమర్శలు చేయడానికి వేదం చదవచ్చు. ఈ మతంలో ఇలా రాసుంది, ఆ మతంలో ఇలా రాసుందని తర్కం చేయడానికి వేదం చదవచ్చు. ఆ! అలానూ కాదు. ఏమి తోయట్లేదండి. ఏదో చెప్పారు ఎవరో, ఇది చదువుతా అంటే మ మనసుకు ఉల్లాసంగా ఉంటది అని చదువుతున్నా. ఎన్నో రకాల భావాలతో, అంటే వాళ్ళకు కొన్ని నిర్దిష్టమైన లక్ష్యాలు పెట్టుకొని వేదాన్ని చదువుతూ ఉంటారు. లేదా నేను చదివి పది మందికి చెప్పాలండి. సో ఇందులో ఎక్కడైనా <clears throat> పరమాత్ముని గురించి భావం ఉందా? అవన్నీ ఎందుకు చదువుతున్నారంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళకంటూ ఒక లక్ష్యము, లేదా వాళ్ళకంటూ ఒక విధానము, లేదా దేనికోసము అంటూ వాళ్ళ కోసం చదువుతూ ఉన్నారు. కాబట్టి కనిపించడు పరమాత్ముడు. అంటే మీకు అర్థమైపోయి ఉండాలి దివ్య జ్ఞానము, చక్షు అంటే ఏంటో. తరువాత ఏం చేశారు? పూజలు చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ. అప్పట్లో లక్ష పత్రి పూజ చేయాలి అంటే ఎక్కడో జరిగేది. ఇప్పుడు తెల్లారు లేస్తే ఎక్కడో చోట జరుగుతూనే ఉంది. అవునా? అన్ని పూలు కోసుక అంటే ఇంకా పూజ చేస్తే పరమాత్ముడు వచ్చేస్తాడా అంటే మీరందరూ చెప్పండి, మనస్ఫూర్తిగా గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పండి, ఈ పూజ చేస్తే ఈ ఫలితం ఉంది అంటేనే చేస్తారు తప్ప ఇంకైనా చేస్తారా? అక్కడ దాకా ఎందుకు? కార్తీక మాసంలో పౌర్ణమికి ఎగబడి ఎగబడి ముప్పై మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు? ఎవ్వరు వెలిగించిన వాళ్ళు కూడా ఆ ఎవరో చెప్పారండి పుణ్యాత్ములు చాగంటి వారిలాగా, ఈ సంవత్సరం పాటు చేయకపోయినా ఈ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించేస్తే సంవత్సరం పాటు చేసిన ఫలం వస్తుందంటండి, అందుకనే వెలిగిస్తున్నా. ఆ ఫలం రాదని చెప్పండి, ఎవరైనా వెలిగిస్తారేమో అప్పుడు అడగండి. అక్కడ దాకా ఎందుకు? కార్తీక మాసం పాడ్యం స్నానం ఎందుకు చేస్తారు తెలుసా? పాడ్యం స్నానం చేస్తే నెలల్లా చేసినట్టు పుణ్యం ఉంటుంది, పోలిని సాగానంపవచ్చు అని అంటారు. కాబట్టి పాడ్యం స్నానం చేస్తారు. తర్వాత నెలల్లా చేయరు. ఏమనంటే తలనొప్పి ఇవి అంటారు. అంటే పూజలు ఎందుకు చేస్తున్నాం మీకు అర్థమైంది, జపం ఎందుకు చేస్తున్నాం మీకు అర్థమైంది. మీకు ఇక్కడ ఊరికి ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. అంటే మన మనస్సును బట్టి మనం చేసే పూజ తత్వం ఉంటది. అంటే మనస్సు అంటే ఎలా పనిచేస్తుంది? గ్రహ ప్రభావం. గ్రహాలు ఎలా పనిచేస్తాయి? నీలో ఉన్న శక్తి. ఇప్పుడు కొంతమంది మొదలు పెడతారు, కానీ అది కంటిన్యూ చేయలేరు.
ఎందుకు అలా చేయలేరు? ఇప్పుడు జపం మాల మొదలు పెడతారు. నేను రోజు పదహారు మాలలు చేస్తానండి అంటారు. అందరు చెప్తారు గురువులు, పెద్దవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు. అనకూడదు, రెండో నాలుగో చాలు, కొంతకాలం చెయ్యి, అప్పుడు నీ నియమాన్ని పాటించగలిగితే అప్పుడు ఒక్కొక్క రెండుగా రెండుగా పెంచుకుంటూ వెళ్ళు అని. ఆ వినరు. వినకుండా ఏం చేస్తారు? పదహారు పెట్టుకుంటారు. ఆ కొత్త చేసేస్తారు. మొన్న వారం రోజులు, పదిహేను రోజులు ఒక ఏకాదశి వస్తుంది. ఏకాదశి దాటిన తర్వాత ఎవరో చెప్తారు, పర్లేదు ఈ రోజు చెయ్యకపోయినా నిన్న ఏకాదశి చేసాం కదా, ముప్పై రెండు మాలలు చేసాం కదా, ఒకటి చెయ్యండి, మిగతావి మరుసటి రోజున కొ ఇంకంతే. అక్కడి నుండి ఎప్పుడు చూసినా మాలలు పెండింగే ఉంటాయి, కంప్లీట్ అవ్వవు. రోజుకి ఎన్ని చేస్తారంటే ఒకటి, రెండు, మూడు. ఎందుకు ఇలా చేస్తారు అంటే బుద్ధిమాన్యం, బుద్ధి నికరంగా ఉండదు. అంటే దీన్ని ఏం చెప్తారు ఆస్ట్రాలజీలో? బుధుడు బాగాలేదండి, అందుకే మీ బుద్ధి నిలకల నిలకడగా లేదని చెప్తారు. అర్థమైందా? సో ఈ పూజ దేనికి చేసినా అదే వెంటనే ఇంకొక మాతాజీ వస్తారు, అయితే ఇంకొకళ్ళు ఎవరో, అమ్మా మీరు రాత్రి పూట రోజు కనుక పది గంటలు ధ్యానం చేస్తే మీరు పదో రోజుకి యోగిని అయిపోతారని చెప్తారు. అంతే, చేసేస్తారు. పదవ రోజు యోగిని అయితారో లేదో తెలియదు, కానీ వీళ్ళకి మాత్రం ఎటువంటి ప్రభావాలు శరీరంగా మానసికంగా ఎదుర్కొంటారన్నది వాళ్ళ ఇది. అంటే కారణం లేకుండా పూజ చేయరు. సత్యనారాయణ వ్రతం ఎందుకు చేస్తారు చెప్పండి? ఇల్లు వస్తుందని, పెళ్లి జరుగుతుందని, పిల్లలు బాగుంటారని, లేకపోతే ఎందుకు చేస్తారు? కొండ కూడా ఎక్కరు. అక్కడి దాకా ఎందుకు? వెంకటేశ్వరుడు కోరికలు తీర్చకుండా మానేయమనండి ఒక నెల రోజులు, కొండ ఎక్కరు అసలు. ఇంకెక్కడో ఎత్తుక్కుంటారు ఏ పుట్టో చెట్టో. ఇప్పుడు ఆజానుబాహుడుగా ఉన్న ఆ విగ్రహాన్ని చూడటానికి పరితపించేవాళ్ళు, ఆ అక్కడ ఇంకేం లేదండి, అయిపోయిందండి, ఇక ఇప్పుడంతా ఇక్కడ జరుగుతుందండి అంటారు. అంటే పూజ ఏంటి చేస్తున్నారు? మీ కోరిక తీరడానికి. సో కోరికే తీరుతుంది, పరమాత్ముడు ఎందుకు కనిపిస్తాడు? అందుకే ఉదాహరణ చెప్తారు. గోపికలట పూజలు చేసేవాళ్ళు కాదట, అవునా? నిరంతరం కృష్ణ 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 అంటూ ఉండేవాళ్ళట. ఎవరైనా ఏమన్నా అడిగితే ఎవరు కావాలి అంటే కృష్ణయే కావాలి అంటారట. అంటే కృష్ణుడికి సంబంధించిన ఆస్తులేమీ అవసరం లే వాళ్ళకి, కృష్ణుడికి సంబంధించిన ఏమీ అవసరం లే. ఎవరు కావాలండి? కృష్ణుడే కావాలి. ఇలా ఎవరైనా పూజ చేస్తారా?
చెప్పండి. వెంకటేశ్వరా నువ్వే కావాలి అని కొండెక్కిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరో ఒకళ్ళు ఇద్దరు అక్కమ్మలాగా, ఆ అన్నమయ్యలాగా, బాలాజీ స్వామిలాగా అలా వెళ్ళారు కాబట్టి మనం లెక్క పెట్టుకుంటున్నాం. ఎన్ని వేల కోట్ల మంది కొండెక్కుంటారు, కానీ ఎంతమందిని మీరు చెప్పగలరు? ఆలోచించండి. అందుకే ఇవన్నీ సాధనములు, అంటే పరమాత్మని పొందడానికి సాధనలు కాజాలవు. మరి ఏం పొందడానికి ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి అంటే మీ జీవితంలోనూ కోరికలు తీరటానికి, మీ మిమ్మల్ని మీరు క్రమబద్ధీకరణ అంటే దైవం ఉన్నాడని స్పృహతో, ఆలోచనతో మరీ తప్పులు చేయకుండా బతకడానికి. నేను మళ్ళీ చెప్తున్నా, మరీ తప్పులు చేయకుండా బతకడానికి. తప్పులు చేస్తూనే ఉంటారు, అది వేరే విషయం. ఇక్కడ అధర్మం అంటే ఏంటో తెలుసా? హత్య అంటే చాలా మందికి ఏంటో తెలుసా? ఒక మనిషిని కత్తితో పొడిచి చంపేస్తేనో, లేదా తుపాకీతో కాల్చి చంపేస్తేనో, లేదా అట్లా చేస్తేనే హత్య. మనస్సు విరిగేలాగా వాళ్ళ జీవితం ఎటెళ్తుందో తెలియని అయోమయ స్థితిలో పడేసినప్పుడు అది హత్య కాదు. అది కనిపించదు కదా, కనిపించదు కదా. అది హత్య ఎలా అవుతుంది? మనిషి బతికే ఉన్నాడు, తింటున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, వెళ్తున్నాడు, కానీ లోపల ఉన్న క్షోభ, బాధ, ఎవరికీ చెప్పుకోలేని ఆ వ్యధ ఎట్లుంటది? ఇప్పుడు ఎంతమంది ఇలాంటి బాధలు పడుతున్నారు చెప్పండి? అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్తుంటారు, జీవోత్సవమై బతుకుతున్నాడయ్యా అంటే. ఇక్కడ అసలైన చైతన్యం కాదు, అర్థమైందా? ఇక్కడ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామన్నా ఆ ఎందుకు, ఎవరి కోసం చేస్తున్నామన్న దాని మీదనే దివ్య జ్ఞాన చక్షువు వికసించడం జరుగుతుంది. అప్పటి వరకు జ్ఞాన చక్షువుతోనే లేదా చర్మ చక్షువులతోనే చూస్తాం. జ్ఞాన చక్షువు అంటే బతకడానికి కావాల్సింది జ్ఞానం అండి. అదే భూమి మీద జ్ఞానం లేని జీవి ఉండడు. ఎంత జ్ఞానం ఉంటే పిట్ట తీసుకొని చక్కగా అసలు వర్షం వస్తూ ఉంటుంది, రెండు ఆకులు ఉంటాయి, ఆ రెండు ఆకుల్ని గూడు కట్టేస్తుంది.
మాకిక్కడ చిన్న చిన్న వస్తాయి పిచ్చుకలు. అరగంట, గంటలో కట్టేస్తది అది గూడు చెట్టుకి. అదే ఎ చూస్తూ చూస్తూ ఉండంగానే గూడు కట్టేస్తది, అది పిల్లల్ని పెట్టేస్తది, గుడ్లు పెట్టేస్తది, ఆ పిల్లల్ని పొదుగుతది, అవి ఎగురుతాయి. వాడికి ఎంత జ్ఞానం ఉంది చెప్పండి? అలాగే మనిషి బతకడానికి ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉంది. అందుకే అందరూ తెలివైన వాళ్ళే. ఇక్కడ తెలివి తక్కువ వాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే ఎవరి స్థాయికి తగినట్టు వాళ్ళు ఆ పనులు చేసుకుంటూ వెళ్తా ఉంటారు. ఇంకా ఉదాహరణ చెప్పనా? తల్లి దగ్గర పెరిగి, తల్లి దగ్గర అన్నీ నేర్చుకుని, వేరు కాపురం పెట్టిన తర్వాత మీరెళ్ళండి కూతురు దగ్గరికి. మీకెన్ని సలహాలు చెప్తదో. అలా చేసుకోకూడదు, ఇలా చేసుకోవాలి, ఇలా చేస్తే బావుంటది, ఇదిగో పక్కనోళ్ళు ఇలా చేస్తున్నారు. ఎవరి దగ్గర పెరిగారు? అంటే ఆమెకి జ్ఞానం లేదనా? జ్ఞానం ఉందనా? ఎన్ని సలహాలు చెప్తదో కూతురు. ఉద్యోగం చేసి, అంత సంపాదించి, అన్నీ ఇచ్చి, అప్పుడే ఉద్యోగం చేస్తున్న కొడుకు దగ్గరికెళ్ళండి. వంద సలహాలు చెప్తాడు. నాన్న నువ్వు అప్పుడు అలా చేసుంటే బాగుండేది. ఇప్పుడు అవి వేయలేదు కనుక అందుకే నేను ఇప్పుడు ఇది చేస్తున్నా. <laughs> రైట్? చెప్తారు. సో భూమి మీద జ్ఞానం లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఆ జ్ఞానం నేను నాది అనే దానికి ఎంతవరకు చుట్టి ఉందో తెలుసుకున్న దాన్ని బట్టి వాళ్ళ ప్రయాణం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఏమవుతాయండి? సాధనలు కాజాలవు. పరమాత్మని పొందడానికి మాత్రం ఇవన్నీ సాధనలు కాజాలవు. సో మేము ఇవన్నీ చేస్తున్నాం, కృష్ణుడు మా ఇంటికి వచ్చేస్తాడా అంటే వచ్చేస్తాడు. ఆ ఏంటిది కృష్ణాష్టమి రోజు ఉట్టు కొడతాడు, మీరు ఏదో కొంచెం ఆ రోజున ఏ వెన్న ఏదో పెట్టుంటారు, ఆ వెన్న తింటాడు, వెళ్ళిపోతాడు, మీతో ఉండడు, మీకు కనిపించడు. ఏ సత్యనారాయణ వ్రతం చేస్తున్నప్పుడు స్వామివారు వస్తారు, మీరు అనుకున్నది మీరు మనస్ఫూర్తిగా కోరిక మీద సంకల్పం మీద నిజంగా చేసుకుంటే ఆ మీకు ఆ ప్రాప్తం ఉంటే అది ప్రసాదిస్తారు, వెళ్ళిపోతారు. కానీ సత్యనారాయణతో నువ్వు ఉండలేవు, నువ్వు చూడలేవు. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఇంకో కోరిక ఉంటది, మళ్ళీ పన్నెండు సో పౌర్ణములు సత్యనారాయణ వ్రతాలు చేసేయండి, మళ్ళీ ఇంకో కోరిక తీరుతాడు, ఇంకో ఆయన వస్తాడు, మళ్ళీ ఇంకొక పన్నెండు ఏమన్నంటే అబ్బా నేను ఇలా చేస్తూనే నా కోరికలన్నీ తీర్చేసుకున్నానండి.
కానీ ఏ రోజు పరమాత్మని పొందాలనే కోరిక మాత్రం ఉండదండి. రైట్? సో అందుకని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నారు అర్జునుల వారికి, అ- అర్జునుల వారి ద్వారా అందరికీ ఉపదేశిస్తున్నారు. నువ్వు ఏదైతే చేస్తూ సాధన చేస్తూ ఇవి నేను పరమాత్మని పొందడానికే చేస్తున్నాను అనే భావనలో భ్రమలో ఉంటావో ఆ భ్రమలను తొలగిస్తూ నువ్వు ఏవైతే చేస్తున్నావో అవన్నీ ఏంటి, నీ కోసం చేస్తున్నావు. ఒక రకంగా ఇక్కడ మనందరం సత్సంగం ఎవరి కోసం చేసుకుంటున్నాం? మన కోసం చేసుకుంటున్నాం. అందుకని దీన్ని స్వ అధ్యయనం అన్నాం. మనని మనం తెలుసుకోవడానికి, మన లోపాలను తెలుసుకోవడానికి, మనని మనం ఉద్ధరించుకోవడానికి, జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొనడానికి, రైట్? వీటికే కదా. నిజం చెప్పండి, ఏ సమాధానం వస్తుంది, ఎలా చర్చించుకోవాలి, ఈ సమస్య వస్తే ఎలా తప్పించుకోవాలి, లేదా ఎలా ఎదుర్కొనాలి, ఎలా వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఈ బాధని ఎలా ఎదురు ఇవి ఇవే. కానీ కృష్ణుడు ఎలా ఉంటాడు, అసలు ఆ కృష్ణతత్వం అంటే ఏంటి, కృష్ణుడు నిజంగా నందవంశానికి చెం- చెందినవాడా, గొల్లవాడా, కృష్ణుడు ఎవరు, అసలు ఆ తత్వాన్ని తెలుసుకునే ఆ- ఆలోచన ఎంత దూరంలో ఎంతమందికి ఉందో చెప్పండి. ముందు ఇవన్నీ తీరనివ్వండి, పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వనివ్వండి, వాళ్ళకి మనవాళ్ళు పుట్టనివ్వండి, కాస్త వయసు రానివ్వండి, కదలలేని వయసు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం కృష్ణుడి గురించి అనుకుంటారా లేదా? ఇప్పుడే ఎందుకండి, చాదస్తం కాకపోతే. కాబట్టి ఏవైతే మనం చేస్తున్నామో స్వామివారిని చూడడానికి సాధ్యం కాని సాధనలు. మరి ఎలా సాధ్యం అవుతుంది చెప్తానన్నారు స్వామివారు. రేపో లేదా రేపటి శ్లోకానో లేదా ఆ తర్వాత వచ్చే శ్లోకాల్లోనో వివరించి చెప్తారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ముందుకు వెళ్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వకుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.